అందరికీ నమస్తే అండి. రాష్ట్ర రాజకీయాన్ని మలుపు తిప్పే న్యూస్. టీడీపీ జనసేన పొత్తు లేదు, సారీ బీజేపీ జనసేన పొత్తు లేదు. నిజమైన జనసేన కార్యకర్తలు, నిజమైన, నోట్ my point, నిజమైన జనసేన కార్యకర్తలు, నిజమైన ఈ రాష్ట్ర మంచి కోరుకునే వాళ్ళు, నిజంగా ఈ రాష్ట్ర మంచి కోరుకునే వాళ్ళు టీడీపీ జనసేన బీజేపీ ఎప్పుడుకి విడిపోతాయా అని చూస్తున్నారు. బీజేపీతో జనసేన పార్టీ తెగదెంపులు చేసుకోవాలి అని వెయిట్ చేస్తున్నారు. బీజేపీతో పొత్తు వలన పవన్ కళ్యాణ్ గారికి ఏమీ ప్రయోజనం లేదు, జనసేన పార్టీకి ఏమీ ప్రయోజనం లేదు. సో ఆయన ఆ పార్టీతో పొత్తులో ఉండడం వలన నష్టమే తప్ప లాభం లేదు, రాజకీయంగా ఇబ్బందులు తప్ప ఒరిగేదేమీ లేదు అని పార్టీలో చాలామంది భావిస్తున్నారు. కానీ కొన్ని వ్యక్తిగత అవసరాల దృష్ట్యా, కొన్ని వ్యక్తిగత ఇబ్బందుల దృష్ట్యా, కొంత పార్టీ మేరకు రాజకీయపరమైన అవసరాల దృష్ట్యా ఆయన బీజేపీతో పొత్తులోనే కొనసాగుతున్నారు. అయితే ఈరోజు కిషన్ రెడ్డి గారు ఒక సంచలనమైన కామెంట్ చేశారు. కిషన్ రెడ్డి గారు తెలంగాణ లోక్సభ ఎన్నికలకు మేము ఏ పార్టీతో పొత్తు పెట్టుకోము, సింగిల్గానే వెళ్తాము అని చెప్పారు. ఆయన చెప్పిన స్టేట్మెంట్ అయితే తెలంగాణకు సంబంధించే ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే తెలంగాణలో బీజేపీ జనసేన పొత్తు వికటించింది. జనసేన పార్టీ 8 చోట్ల పోటీ చేస్తే ఒకే ఒక్క చోట 39,000 ఓట్లు వచ్చాయి, మిగిలిన అన్ని చోట్ల 5,000 ఓట్లు కూడా రాలేదు. సో అంటే బీజేపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి ఓటు వేయలే. అలాగే జనసేన పార్టీకి బలంగా ఉన్న సీట్లలో బీజేపీకి ఓట్లు పడలా. ఇప్పుడు కుత్బుల్లాపూర్ కానీ, ఎల్బీ నగర్ కానీ, జూబ్లీ హిల్స్ కానీ, ఖైరతాబాద్ కానీ ఈ ప్రాంతాల్లో బీజేపీకి పెద్దగా ఓట్లు పడలా. అది కూడా కొంత ఇబ్బంది పెట్టింది. సో అందుకే ఈరోజు కిషన్ రెడ్డి గారు ఒక కామెంట్, బీజేపీ జనసేన పొత్తు ఇంక ఉండదు, మేమైతే లోక్సభ ఎన్నికలకు కలిసి వెళ్దాం అనుకున్నాము, కానీ ఇంకా లేదు, మేము సింగిల్గానే వెళ్తాము అని చెప్పారనమాట. అంటే మనం ఒకటి అర్థం చేసుకోవచ్చు, బీజేపీ జనసేన తెలంగాణలో విడిపోయారు, ఆంధ్రప్రదేశ్లో కలిసే ఉన్నారు, కలిసి ఉండే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణలో జనసేన పార్టీ వేరు, ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ వేరు. తెలంగాణలో బీజేపీ వేరు, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ వేరు. తెలంగాణలో బీజేపీకి కాస్త జవసత్వాలు ఉన్నాయి, నాయకత్వం ఉంది, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉన్నారు, యాక్టివ్గా పనిచేసే వాళ్ళు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, ఫండింగ్ ఉంది, గ్రౌండ్ వర్క్ చేయగల సమర్థత ఉంది కనీసం ఒక 20-30 నియోజకవర్గాల్లో అయినా. ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి జెండా పట్టుకునే కార్యకర్త లేడు చాలా నియోజకవర్గాల్లో. ఏదో మ్యాక్సిమం ఒక 10 నియోజకవర్గాల్లో మాత్రమే బీజేపీకి జెండా పట్టుకొని జెండా ఊరేగించే కార్యకర్తలు, నాయకులు ఉన్నారు తప్ప మిగిలిన ఎక్కడా కూడా లేరు.
సో ఆ విషయం బీజేపీకి కూడా తెలుసు. ఓట్లు లేవు, సీట్లు లేవు, పాట్లు ఉన్నాయి తప్ప అని. సో అందుకే పవన్ కళ్యాణ్ గారితో వారు పొత్తులో కొనసాగుతున్నారు. సో ఈరోజు కిషన్ రెడ్డి గారు చేసిన స్టేట్మెంటు తెలంగాణ వరకే పరిమితం. తెలంగాణలో బీజేపీతో పెద్దగా మనకు అవసరం లేదు, అందుకని మనం పొత్తు పెట్టుకోవద్దని వాళ్ళు డిసైడ్ అయ్యి చెప్పేశారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ నిర్ణయం ఉండదు. ఆంధ్రప్రదేశ్లో జనసేన బీజేపీ కలిసే వెళ్తాయి, కలిసి ఉన్నాయి, కలిసి వెళ్తాయి. ఇక్కడ రాజకీయ అవసరాలు వేరు. ఇక్కడ ఖచ్చితంగా వైసీపీని ఎదుర్కోవాలంటే, వైసీపీని ఢీకొనాలంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అంటే బీజేపీ లాంటి పార్టీతో ఫ్రెండ్షిప్ చేయాలి అనేది పవన్ కళ్యాణ్ గారి వ్యూహం. అందుకే ఆయన బీజేపీని టీడీపీని కలిసి ఆ రెండు పార్టీల మధ్య సమన్వయం చేసి ఆ రెండు పార్టీల పెద్దల్ని కూర్చోబెట్టి పొత్తులకు ఒప్పించి కీలకమైన సీట్లలో పోటీ చేసి వైసీపీని ఓడించాలని ఫిక్స్ అయ్యారు పవన్ కళ్యాణ్ గారు. కానీ కేంద్రం మాత్రం ఎటు అడుగులు వేయట్లేదు. ఎందుకంటే వాళ్ళకున్న అప్లికేషన్స్, వాళ్ళకున్న ప్రెజరు, వాళ్ళకి రకరకాల ఉంటాయి. వాళ్ళకి 2024 ఫిబ్రవరి వరకు వాళ్ళకు నిర్ణయానికి రాలేరు, ఎవరికి వ్యతిరేకం ఎవరికి అనుకూలం ఏంటని. ఈలోగా పవన్ కళ్యాణ్ గారు ఏమైనా అడిగితే చేసి పెడతారు. సో తెలంగాణకు సంబంధించి అయితే పొత్తు లేదు. ఏపీకి సంబంధించి మాత్రం బీజేపీ జనసేన పొత్తు ఉంది. వీలైతే టీడీపీతో కలిపి మూడు పార్టీలు కలిపి అయితే పొత్తులో ఉంటాయని చెప్పుకోవచ్చు. Thank you.